అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. వీడియో షూట్ చేశానండి. కాకపోతే అప్లోడ్ చేయడానికి ఈ మధ్య తుఫాన్ వచ్చింది కదా మనకి, విపరీతమైన వానలు. అందరూ ఎలా ఉన్నారు ఈ వానలకి? మాది కొంచెం మెట్ట ప్రాంతం కాబట్టి ఎక్కువగా ఇబ్బంది ఏం పడలేదు. కానీ విజయవాడ అటువైపు అంతా చాలా ఇబ్బంది పడ్డారని నేను చూస్తూ ఉన్నానన్నమాట. ఇది మనకి తుఫాన్ రాబోయే ముందు రోజు. తర్వాత మాకు అంత సరిగ్గా నెట్ కానీ పవర్ కానీ ఎక్కువగా లేవు. అందుకే నాకు వీడియో అప్లోడ్ చేద్దామని ఎడిట్ చేసి పెట్టుకున్నా కూడా అవలేదన్నమాట. ఇది వర్షాలు రాబోయే ముందు రోజండి. అప్పటికప్పుడే పొద్దున్నే 10 గంటలకు అలాగే విపరీతమైన ఎండ వచ్చేసింది. ఒక గంట అలా బాగా విపరీతంగా ఎండగాచి తర్వాత వెంటనే చల్లబడిపోయిందనమాట. ఇంక అప్పటి నుంచే చిన్నగా మనకి చల్లగాలి, తుఫాను గాలి మొదలైంది. ఇంకా వర్షం పడేలా ఉంది అని అనిపించింది. మనకి తోటలో కొన్ని కొన్ని కాయలు ఉన్నాయి, అవన్నీ కోసుకొస్తూ ఉన్నానమాట. ఇదైతే స్టార్ ఫ్రూట్ అండి. చిన్న చెట్టే అయినా కూడా చాలా కాయలు వచ్చాయన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, నేను వర్ష ఉన్నాము. ఇలా ఎర్రగా వచ్చింది కదా, అదే ఒక పసుపు రంగులో, అది చాలా బాగుంటుంది తినడానికి, చాలా స్వీట్ ఉంటుంది అనమాట. లో క్యాలరీ ఫ్రూట్ అనమాట స్టార్ ఫ్రూట్. చాలా మంచిది. అంటే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా బాగా తినొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఒక 100 గ్రామ్స్కి 40 క్యాలరీస్ అలా ఉంటాయట. వర్ష కూడా చాలా ఇష్టంగా తింటుంది. పచ్చిగా ఉన్నాయి కోయకుండా పండినవి కోస్తున్నాము. మాకు మొత్తం 4 మొక్కలు ఉన్నాయి స్టార్ ఫ్రూట్. అందులో ఇది బాగా వస్తుంది కాపు ఎప్పుడు కూడా ఒక సీజన్. వర్షకి చాలామంది, నేను వర్ష పుట్టినరోజు రోజు షార్ట్ పెట్టానండి, చాలామంది పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. అందరికీ ధన్యవాదాలండి పేరు పేరున. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ పిల్లలకు ఉండాలి.
ఇలా ఉన్నది బావుంటదనమాట. తియ్యగా ఉంటది. ఒక రకంగా భలే తినాలి అనిపిస్తదనమాట. చాలా బావుంటదది. పచ్చిగా ఉన్నయి ఏంటంటే కొంచెం మనం ఉప్పు పెట్టుకొని తినాల్సొస్తది. అది గూడా ఒక రకమైన టేస్ట్ మనకు ఉసిరికాయలాగా. అలాగే వీటిని పులుపుకి వాడుకోవచ్చట. పప్పులో అలా పెట్టుకోవచ్చని విన్నాను నేను. నేనైతే ఎప్పుడు పెట్టలేదు గానీ, కొంచెం పెద్దగా అయిన పచ్చికాయలు మనం పప్పు వండుకునేటప్పుడు చింతపండు ప్లేస్‌లో రీప్లేస్ చేసుకోవచ్చట.
అన్న అన్న
ఇలా పచ్చిగా ఉన్నాయి పుల్లగా ఉంటాయన్నమాట. అవి కూడా కోసేస్తున్నాను. అవి రాలి పడిపోయిన తర్వాత తిని చూసానండి. అస్సలు టేస్ట్ లేవు. కింద పడకముందే టేస్ట్ ఉన్నాయి. నేను కోస్తుంటే వర్ష కూడా వెతుకుతూ ఉంది. ఇంట్లో ఉండమన్నాను. ఎండగా ఉంది ఇంట్లో ఉండన్నాను. వద్దు అనింది. షూ వేసుకొని రా అని చెప్పాను. వద్దు, వర్షాకి మాటలు వస్తున్నాయండి. షూ వేసుకొని రా, అక్కడ కాళ్ళు కాలుతున్నాయి అంటే వద్దు అమ్మ వేసుకోలేదని చెప్తుంది. అంటే నాకు అర్థమయ్యే భాషలో అమ్మ లేదు నాకు వద్దు అని చెప్తుంది అనమాట. అమ్మ వేసుకోలేదు నాకు వద్దు అని చెప్పింది. షూ ఉన్నాయి వర్షాకి వేసుకోమంటే. భీమ్కి ఇక్కడ చాలామంది అంటే ఎవరో ఒకళ్ళిద్దరు బండలు వేయించమని చెప్పారండి. ల్యాబ్ డాగ్స్ బండలు ఇష్టపడవు. చాలామంది అయితే మా మరిది చెప్పడం విన్నాను నేను. ఇసుక పోసి దాన్ని తడిపి పెంచుతున్నారట అలా కుక్కల్ని, ల్యాబ్ డాగ్స్ని. అవి అలా చల్లగా ఉంటే ఇష్టపడతాయి అన్నమాట. అక్కడ నీళ్ళు కొడతాము, అది గుంటలా తీసుకొని ఆ గుంటలో పడుకుంటుంది. దానికి ఆ ప్లేస్లోనే ఇష్టం. మనం ప్లేస్ చేంజ్ చేసినా కూడా భీమ్ ఇష్టపడ్డు. ఒకవేళ కింద ఏమన్నా తడి అయిద్ది, ఏదైనా వర్షం వచ్చిందంటే పైన దానికి బోన్ ఉంది, అందులోకి అది వెళ్ళిపోయిద్ది అనమాట. కానీ అది కిందే పడుకోవడానికి ఇష్టపడిద్ది. నాకు చెప్పారు, అందుకని వేయించలేదు. లేకపోతే రూమ్ ఉంది కానీ ఇష్టపడదు అది. ఆ మొక్కల్లో ఆ నీడను పడుకోవడానికే ఇష్టపడతాడు భీమ్. ఒక్క చిన్న చెట్టుకి ఎన్ని వచ్చాయోనండి, బోల్డన్ని వచ్చాయన్నమాట స్టార్ ఫ్రూట్ మాత్రం. ఇది సీజన్ అనుకుంటా, నాకు అంత బాగా తెలియదండి. ఇలాంటి ఒక కాయ ఉందని కూడా నాకు తెలియదు. ఫ్రూట్స్ అయితే మొత్తం మా వారే తీసుకొచ్చారు, మొక్కలన్నీ తెప్పించారు. మనకి ఇలా తిరుగుతా తినటం ఒకటే తెలుసు. నేను పిల్లలైతే తిరుగుతా ఫ్రూట్స్ అన్నీ తీసుకొని తింటూ ఉంటాం అనమాట, జాంకాయలు కానీ ఇవి కానీ. ప్రస్తుతానికి మాకు సరిపోయే మినిమల్గా వస్తున్నాయి అన్నమాట.
నేనైతే మొక్కలు కూడా అండి ఎంత ఎండిపోయినాయో, అంటే మనం ఎంత నీళ్ళు పెట్టినా ఏదో దిగులుగా ఫేస్ పెట్టేసినాయి. ఈ తర్వాత రోజు నుంచి విపరీతమైన వర్షం.
ఏంటది? దుద్దా?
అక్కడ చూసారా, నాకు ఫ్రూట్స్ కోస్తంటే గుడ్డు కనిపించింది.
తెద్దామా? వద్దులే, అక్కడే పెట్టిద్ది మళ్ళీ. టర్కీ కూడదు అనుకుంటా.
అది టర్కీ కోడిగుడ్డు, I mean Turkey కోడి అంతే, టర్కీ కోడిగుడ్డు ఇలా మచ్చలు మచ్చలుగా ఉంటాయి అన్నమాట. మళ్ళీ అక్కడే పెట్టిద్ది, అందుకని నేను అక్కడే పెట్టేశాను. మరి తర్వాత వర్షం పడింది.
ఉన్నాయా ఏమన్నా? ఉన్నాయా?
నేను ఈ వాయిస్ చెప్పే రోజు చూస్తే 4 5 ఉన్నాయి అక్కడ.
ఎక్కడా?
మరి అవి పొదుగుతాయో లేదో అయితే నాకు తెలియదు, కానీ అక్కడే ఉన్నాయి.
అవి పచ్చీలేమ్మా, పచ్చీలే. వేరే చెట్టుకున్నాయి రాళ్ళు, వేరే చెట్టు.
ఇంకా ఈ మొక్కలన్నిటికీ కొద్దిగా ఉండేది, ఆ ఒక్క మొక్కకు మాత్రం చాలా వచ్చినాయి అన్నమాట. నేను ఇంతకుముందు కూరగాయ విత్తనాలు పెడతా ఒక వీడియో చేశాను కదండి. ఆ విత్తనాలన్నీ ఒక రూమ్లో పెట్టాను అనమాట. అంటే మొలకలు స్టార్ట్ అయినాయి, వచ్చినాయి. అయితే రోజు నీళ్లు కొడుతున్నాం వాటికి. ఒకరోజు నైటు ఆ రూమ్లోకి వెళ్ళడానికి తలుపు తీసింది, భీమ్ వెళ్ళి మొత్తం చక్కగా చల్లగా నీళ్లు కొడుతున్నాం కదా, మొత్తం వాటి మీద పడుకుంది. చాలా వరకు అవి చనిపోయినాయి, మొక్కలన్నీ విరిగిపోయి అట్లా అయిపోతే కొన్ని దోస అవి ఉంటే పాదుల్లో పెట్టేశాను. నేను అదేం వీడియో షూట్ చేయలేదు, తీసుకెళ్ళి మడుల్లో పెట్టేశాను. తర్వాత అస్సలు వర్షాలు లేవు అప్పటి నుంచి, పెట్టిన దగ్గర నుంచి. ఇంకా చాలా మొక్కలు చనిపోయినాయి అప్పుడప్పుడు. ఇంకా అవి పాడైపోయినాయి అని చిన్న చిన్న వాటిని తీసుకెళ్ళి మడుల్లో పెట్టాను. దోస ఒక్కటి బతికింది, మిగతా అన్నీ చనిపోయినాయండి. అప్పుడు పెట్టి ఎంత కష్టపడి పెట్టానో అన్నీ పాడైపోయినాయి మొక్కలు. భీమ్కి అలా చల్లగా ఉంటే ఇష్టం, వెళ్ళి పడుకుంటాడు వాటి మీద. జాంకాయలు చూసారా, ఒక్కటి ఉంది, ఒక్క జాంకాయ ఉంది. ఎన్ని మొక్కలు ఉన్నాయో జామయ్యి, ఒక్క కాయ దొరికింది. ఇవి వచ్చేసి బత్తాయి అండి.
కొంచెం పండినయి. ఇలా పండినయి కోసుకుంటే ఏంటంటే మనకి తినటానికి బావుంటాయి. కానీ ఎలా అయినా మనకి అమ్మడానికి వచ్చేయిను మన దగ్గర కాసేవి చాలా తేడా ఉన్నాయండి. ఎందుకు అనేది నాకు అర్థం కావట్లేదు. అవి వేరేగా ఉంటాయా? లేకపోతే వాటిని వేరేగా మగ్గబెడతారా? ఇప్పుడు మన దగ్గర నారింజ పళ్ళు కూడా ఉన్నాయి. అవే మనం కొనుక్కుంటే ఒకలా ఉంటున్నాయి. మా దగ్గర వేరేలాగున్నాయి. నాకు ఎందుకో అట్లా అనిపిస్తున్నాయి. వంగ కూడా ఉన్నాయి. వంకాయలు కూడా కోసాను అనమాట. మనకు ఆ లైన్‌లో ఇంతకుముందు చాలా ఉండేవి. వాటికి డ్రిప్స్ నీళ్లు సరిగ్గా అందలేదు. అందక కొన్ని మొక్కలు చనిపోయినాయి. ఇక్కడ కూడా ఒక మొక్క ఉంది. దానికి 2, 3 చూశాను. పండితే ఏంటంటే మనకి ఆ కాయ పట్టుకోగానే అలా ఊడొచ్చేసిద్ది అనమాట. పండకపోతే మనం ఇలా ఇలా వచ్చేసిద్ది. పండకపోతే మనం ఎంతసేపు పట్టుకున్నా కొంచెం సేపు పట్టుకొని లాగినా కూడా రాదు.
మోస్తావా?
అట్లాంటి దాన్ని వదిలేస్తే సరిపోయిద్ది.
ఏందయ్యి? ఏంది కాయలా? తింటావా? తిన్నావా?
మా పిల్లలైతే అండి ఏ కాయ ఇచ్చినా అందులో నేను ప్రౌడ్‌గా చెప్పుకుంటాను అనమాట. నేను చిన్నప్పుడు తిననివి కూడా, అంటే నేను తినను అనేదాన్ని. మనం ఈ రాగి సంకటి కానీ మిల్లెట్స్ ఇట్లాంటివి ఏమైనా కొత్తగా చూస్తే అస్సలు తినేదాన్ని కాదు. ఒక బెండకాయ వేపుడు, ఒక పప్పుచారు, ఇవే నాకంటే నాకు తెలిసిన ఫుడ్స్. మా ముగ్గురు పిల్లలు, పెద్దోడు కొంచెం మారం చేస్తాడు కానీ వేదిక్ వర్ష అయితే ఒక ఫ్రూట్ కానీ ఫుడ్ కానీ హెల్తీగా మనం ఏం పెట్టినా తింటారండి. ఏమి ఇచ్చినా తింటారు. నాకు చాలా ఆనందం అనిపిస్తుంది ఆ విషయంలో ఒక తల్లిగా. అదొద్దు అదొద్దు ఇదొద్దు అనరనమాట. వేదిక్ అయితే పొద్దున్నే కరివేపాకు దూసుకొని తింటాడు. ఎందుకంటే ఎప్పుడన్నా మేము తింటామన్నమాట. మనల్ని చూసి వాడికి జలుబు చేస్తే తులసాకు తింటాడు. ఎప్పుడన్నా కరివేపాకు తింటాడు, ఆకులు నవిలేస్తాడు. అంటే ఏం లేదు, పిల్లల్ని మనం ప్రత్యేకంగా ఏది చెప్పి పెంచాల్సిన అవసరం లేదు. మనల్ని చూస్తూ పెరుగుతారనమాట. అది వర్ష విషయంలో కూడా కాయలైనా సరే కొంతమంది ట్రై చేయడానికి కూడా కొంచెం వగరుగా ఉన్నా ఇష్టపడరు. వర్ష తినేసిద్ది అనమాట. ఇది బార్బిడోస్ చెర్రీ అంటండి. ఇంతకుముందు చూపించాను నేను. అసలు ఎన్ని కాయలు వచ్చినాయో చెట్టు నిండా.
బా.
టేస్ట్ కూడా ఎంత బాగుందో తెలుసా, చాలా బాగుంది. అదేదో ఒక పిచ్చి చెట్టులాగా ఒక అలా అనిపించింది ఫస్ట్లో నాకు చూడ్డానికి. అసలు వదిలిపెట్టాలనిపించలేదు. కోస్తూనే బోల్డన్ని తినేసాను నేను. బాగా ముదురు రంగులో పండిందేమో మంచిగా అసలు భలే టేస్ట్ ఉంది, తియ్యగా అసలు వదిలిపెట్టాలనిపించలేదు. కొంచెం పింక్ షేడ్లో ఉన్నదేమో అంత పులుపు ఉంది, కొంచెం అంత తీపి లేదు.
ఇయన్నీ బాగా పండినియి. నేను వర్ష అయితే కోస్తానే సగం తినేసామనమాట ఇద్దరం కలిసి. అసలు ఇవేవి నాకు తెలీదండి మొక్కలు. మా వారైతే ఎన్ని తెప్పించారో అనిపిస్తది. ఇంకా మనకి వచ్చే సంవత్సరం మంచి కాపు ఉంటది నాకు తెలిసి కాయలు. అంటే ఇంతకంటే కొంచెం బెటర్‌గా. మాకెందుకు ఎక్కువ కాపు ఉండదంటే మేము కేవలం జీవామృతం, ఆవు పేడ, ఆవు మూత్రము, బెల్లము, శనగపిండి కలిపి చేస్తారు కదా! అది మాత్రమే ఆవులకేసే మేతకు గావచ్చు, మన తోటకు గావచ్చు. అసలు ఇంతవరకు మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కనీసం కలుపు మందు కూడా కొట్టలేదనమాట. వీలైతే కలుపు తీపిస్తాను. లేదంటే నాకు ఓపిక లేదు, మనీ లేవు అంటే అలా వదిలేస్తాను తప్పితే, వేరేగా ఎటువంటి కెమికలైజ్డ్ ప్రొడక్ట్‌ని మన తోటలో గానీ, వేటికి వాడలేదనమాట. అందుకే మాకు కాపు తక్కువ ఉంటదనమాట. ప్రస్తుతానికైతే చాలా తక్కువుంది. ఇంకా వచ్చే సంవత్సరం నుంచి కొంచెం. కాకపోతే తిన్న ఒక్క పండైనా గానీ, ఒక్క కాయైనా గానీ, లేదా ఒక కూరగాయల్లో ఒక్క కాయైనా అంత రుచొస్తది. అంత బావుంటాయన్నమాట అవి. పిల్లలైనా నిర్భయంగా అలా కోసుకొని తింటున్నా నాకు భయం లేకుండా ఉంటది. కానీ తోటల్లో అయితే చాలా వ్యత్యాసం ఉందండి. అవి చాలా ఆరోగ్యంగా కనిపిస్తున్నాయి. నీళ్ళ మందులు ఇవన్నీ ఇచ్చే వాళ్ళకంటే నీళ్ళ మందులంటే భూమిలో ఇస్తారనమాట. వాటర్‌లో కలిపేసి ఇస్తా ఉంటారు. ఇప్పుడు దిగుబడి లేకపోయినా మనకి భవిష్యత్తులో బాగా దిగుబడి ఉంటది సేంద్రియ వ్యవసాయంలో. ఈ మధ్య ఒక రైతుతో నేను మాట్లాడాను. మాది ఎదురు తోట, అంటే తోట కాదు, ఎదురు ఆవుల కోసం మేత పెట్టాము కదా, అది మేము జీవామృతం ఇచ్చాము. అది అన్ఈవెన్‌గా ఉందన్నమాట, దిగుడు దిగుడుగా ఉంది. ఆ నీళ్ళతో ఇచ్చినప్పుడు జీవామృతం కొంతవరకు వెళ్ళింది, కొంత ప్రదేశంలో వెళ్ళలేదు. వెళ్ళింది మనకి డిఏపి అయి చల్లుతాం కదా, ఎలా అయితే వస్తుందో అలాగే బాగా వచ్చింది. అంటే నేను సాటిస్ఫై అయ్యాను బాగుంది అని. కానీ ఒక రైతు చూసి అన్నారు, అదే మీరు డిఏపి చల్లుంటే ఎంత బాగా వచ్చేది అని అన్నారనమాట. వాళ్ళు ఏదో గోళీలు సంథింగ్ అలా అన్నారు. నేనన్నాను అది భూమిలోని దీన్నంతా లాగేసుకుంటది, మనకి భవిష్యత్తులో ఎవరికి వ్యవసాయం చేయడానికి భూమి పనికిరాదు అంటే ఆయన ఏమన్నారంటే, ఎవరు చూడొచ్చారు అని అన్నారు. అదేంటండి, భూమి మీద ఉండేది మన పిల్లలు, మన మనవాళ్ళు. ఆయన చాలా పెద్ద ఆయన. అంటే ఎవరు పట్టించుకుంటారమ్మా అవన్నీ అన్నారు. ఈ మధ్య సద్గురు గారు కూడా సేవ్ సాయిల్ అని ఒక ఉద్యమం నడిపారు కదా. నాకు అనిపిస్తుంది అంటే ఎవ్వరిలో సీరియస్నెస్ లేదు. ఈ వరదలు ఇవి వచ్చినప్పుడు ప్రకృతిని తిట్టుకుంటాం తప్పితే మన వంతుగా ఎవరము మారాలి అని అనుకోవట్లేదన్నమాట. ఈరోజు గడిచిపోతే చాలు, ఎవరిదైనా అలాగే ఉంది. చాలా విషయాల్లో నేను కూడా అంతే, ఈరోజు గడిచిపోతే చాలు, మన పిల్లల కోసం మన భవిష్యత్తు కోసం నేను ఆలోచించేది 100కి 0.001% ఆలోచిస్తానేమో నేను నా వంతుగా. నా పిల్లలు ఉన్నారు కాబట్టి.
కానీ కొంచెమైనా మార్పు వస్తే బాగుంటుంది మనలో అని నాకు అనిపిస్తుందండి. చూడండి, తుఫాను వస్తే ఎంత నష్టపోయాం, ఎన్ని పంటలు నష్టపోయాము. ఇంకేది వెనక్కి వెళ్ళేది కాదులేండి, అంతా ముందుకెళ్ళేది. ఇవి చూడండి ఎంత వేరియేషన్ ఉందంటే ఈ రెండు రుచుల్లో. ఇదేం పుల్లగుంది, ఇది చాలా తీయగుంది. వేదాంశకి వేదికకి లేకుండా కూడా మేము తినేసామన్నమాట. వాళ్ళ నాన్నకి వేదాంశకి వేదికకి ఇంకా చాలులే అన్నయ్య వాళ్ళు తింటారులే వర్ష అని చెప్పుకొని ఇంకా పక్కన పెట్టాము. స్టార్ ఫ్రూట్స్ కూడా అన్నీ కూడా పండిని మేము తినేసాము, మేమిద్దరం తినేసాము. స్టార్ ఫ్రూటే ఎక్కువ ఉన్నాయి. పచ్చడి కూడా పెట్టుకోవచ్చు అంటండి స్టార్ ఫ్రూట్ తోటి. కానీ ఎండ అయితే విపరీతంగా ఉంది. వర్షాన్ని ఇంకా తీసుకెళ్ళి పడుకోబెట్టేసి వద్దాంలే అని చెప్పి అనుకొని ఎల్ పడుకుందాం రా అంటే నిద్ర రావట్లా అని చెప్తుంది. అంటే రావట్లా అని చెప్తుంది అనమాట నాకు. ఇవి వచ్చేసి నిమ్మకాయలు, చాలా పెద్ద పెద్దవండి. దీన్ని బాలాజీ నిమ్మ అంటారంట. మరీ అంత పులుపు ఉండదంట. నాకైతే పుల్లగానే అనిపించింది. మా వారు చెప్పారు ఇవి రెస్టారెంట్స్లో వాటిలో ఎక్కువ వాడతారు, అంతగా పులుపు ఉండదు అని. చాలా పెద్దదైద్ది కాయ, ఇంకా పెద్దదైద్ది, ఇంకా బలం ఉంటే ఇంకా పెద్దదైద్ది. మనకి నారింజలాగా అలా అయిద్ది అనమాట. నిమ్మకాయలు అంటే అసలు ఎవరు నమ్మరు వాటిని, అంత నిమ్మకాయలు. మంచి వాసన, అసలు చెట్టు కదిలిస్తేనే మనకి నిమ్మకాయల వాసన వస్తుంది. పండిందండి, భలే ఉంది పండింది. మా వారు కోసుకొచ్చారు ఇంట్లోకి. పసుపు రంగులోకి వచ్చేసింది పండింది అయితే. అదైతే చాలా బాగుంది. మజ్జిగలో పిండుకొని తాగేసాను. చాలా పుల్లగానే ఉంది. ఆయన అంటాం మామూలు వాటి మీద కొంచెం తక్కువ ఉంటుంది, ఇది సైజులో పెద్దగా ఉంది కదా అని చెప్పారు. ఒకే దగ్గర మామూలు నిమ్మకాయలు అయితే ఒక్కొక్కటి వస్తాయి అనుకుంటా కదా. నాకు అంత నిమ్మ మొక్క కూడా దగ్గరగా నేను చూడలేదండి ఇన్ని రోజులు, ఎప్పుడు చూడలేదు. ఇక్కడ కాస్తే చూడాలంతే. ఇవి మాత్రం గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి అన్నమాట. మామూలు నిమ్మ కూడా ఇలాగే వస్తాయి నాకైతే తెలీదు. ఆ ఒక్క చోటే 6 కాయలు వచ్చినాయండి. తొలి కాపు ఇది. నేను కోయటం మొదటిసారి. వచ్చినాయి కోసుకో అని చెప్పారు మా వారు. ఒకటి మాత్రం పసుపు రంగులోకి మారిందని తెచ్చిచ్చారు. తెచ్చిస్తే రుచి చూసాము. ఇంకొక 5-6 కాయలు వచ్చినాయి అన్నమాట. 5-6 కాయలు కోసాను. బాలాజీ నిమ్మ అంటారట. అలాగే నేను దోస ఒక్కటి బతికిందని చెప్పాను కదా ఈ మడుల్లో. ఈ మడుల్లో విత్తనాలు కూడా వేసానండి, కానీ నేను అది వీడియో తీయలేదు. ఇక్కడైతే దోస బాగా వచ్చినాయి, దోసకాయలు వచ్చినాయి. మన నాటు రకం పుచ్చ దోస ఇందులో పెట్టాను. అసలు బతికిద్ది అనుకోలేదు. అన్నీ చాలా టమాటో మొక్కలు అవన్నీ చిన్న చిన్నవి పెడితే చచ్చిపోయినాయి అసలు. రెండో రోజుకే వడబడిపోయినాయి. అంటే అవి అప్పుడే తీయకూడదు, తీసి నేను పెట్టాను, ఎందుకంటే భీమ్ పాడు చేశాడని పెట్టాను. మళ్ళీ తర్వాత కూడా పెట్టాను విత్తనాలు, మరి ఎట్లా ఎట్లా ఉంటుందో.
చాలా లావు కాయ మిస్ అయిందండి. అసలు ఏమైపోయిందో తెలియలేదు నాకు.
రాదు, అంత ఎత్తు గడ్డి పెరగదు కూడా. కావాల్సినంత బలం
నేనైతే చెట్ల మీద ఎవరిని చేయను, నేను కావాలంటే నేను కోసిస్తాను, కానీ మిస్ అయిపోయింది తోటలో. ఎవరిని అడిగినా మాకు తెలియదు అన్నారు. అక్కడ ఏమీ తిన్న దాఖలాలు లేవు. చాలా లావైంది, 1 కేజీ వచ్చింది ఒక కాయ.
ఇదిగో పైప్ వేసి దీనికి కూడా నీళ్లు పెట్టు.
ఆ కాయ మిస్ అయిపోయింది. ఇది పుచ్చకాయ, ఇంకా పెద్దదైద్దేమో, బరువు అయితే వచ్చింది, ఒక అర కేజీ దాకా బరువు ఉంది.
అక్కడ ఉందమ్మా, అక్కడ ఉంది.
నల్ల పుచ్చకాయలు అవి ఇంట్లో తిన్న కాయలు అవి. అవి నా ఇత్తనాలు కొన్ని వేసినవి కాదు, ఇంట్లో తిన్న కాయలు వేస్తే వచ్చినాయి అన్నమాట. 4 మొక్కలు నాటితే అది ఒక మొక్కే వచ్చింది. ఈ దోసకాయలు అయితే ఎంత పుల్లగా ఉన్నాయోనండి, అంటే నాటు దోస ఇది, మన వెనకటిది ఇది. ఎంత పులుపు ఉందో అసలు కాయ, కూర అయితే పుల్లగా ఉందన్నమాట. చాలా పులుపు వచ్చింది కూర, అసలు తినలేనంత పులుపు వచ్చేసింది. వర్ష చూడండి, ఇంక తీసుకెళ్ళి ఈ కొంచెం తీసిన తర్వాత ఇంకా తీసుకెళ్ళి పడుకోబెట్టొచ్చాను. ఒకరోజు కూరకు వచ్చేసినాయి అనమాట దోసకాయలు నాకు. ఈ నేలలో ఏంటంటే అండి, ఇది ఎర్ర నేల మా తోట ఉన్నది. పండ్ల మొక్కలు బాగా వస్తాయి. కూరగాయలు ఏంటంటే రోజువారీ మెయింటెనెన్స్ ఉండాలి. ఒక్కరోజు మనము నీళ్లు పెట్టకపోయినా చనిపోతాయి మొక్కలు. నల్లరేగడిలో ఏంటంటే 2 రోజులకు ఒకసారి. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఊర్లో నల్లరేగడి అంతా, దానిలో ఉండే పాజిటివ్స్ నెగిటివ్స్ అక్కడ ఉంటాయి. ఏ నేలకు ఆ నేలేనండి. అసలు అక్కడ ఎన్ని పూల మొక్కలు బతికేయో, నాకు అసలు ఇక్కడ కనకాంబరాలు బతకట్లేదు. 2 రోజులు నేను పట్టించుకోకుండా ఉంటే ఎండిపోతున్నాయి అన్నమాట. రోజు నీళ్ళు పెట్టాలి. అక్కడైతే అసలు నాకు కనకాంబరాలు మా ఇంటి చుట్టూ ఉండేవి, అసలు ఎన్ని పూలు వచ్చేవో. ఇలా వేస్తే అలా బతికేయి. ఈ నేలలో మాత్రం బతికించడం చాలా కష్టంగా ఉంది. పెద్ద చెట్లు తెచ్చి నాటాం కాబట్టి ఈ పండ్లైనా అవి బతికినాయి. చిన్న చిన్నవి నాటితే అసలుకి గెటానవటం చాలా కష్టంగా ఉంది అవి నాకు. కూరగాయ మొక్కలు కావచ్చు, పూల మొక్కలు కావచ్చు, ఏంటో అంత బాగా వస్తున్నట్టు అనిపించట్లేదు నాకు. రావట్లేదో సేద్యం చేయటం, అవి పెరగట్లేదో నాకు కూడా నాకు అర్థం కావట్లేదు. నాకు రావట్లేదనే అనుకోవాలి, ఎందుకంటే చుట్టుపక్కల అన్నీ పొలాలే. వాళ్ళు వంగ, టొమాటో, సొర అన్నీ వేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకి బాగానే వస్తాయి. కాకపోతే వాళ్ళకి నాకు తేడా ఏంటంటే వాళ్ళు మందులు వేస్తారు, నేను వెయ్యను. వాళ్ళు రోజు అదే పని కాబట్టి పట్టించుకుంటారు. నేను కొన్నిసార్లు పట్టించుకోను, ఒక 2 రోజులు 3 రోజులు ఏదో మనకి మంత్లీ టైంలో నాకు బాగాలేకపోతే వెళ్ళను. వర్కర్సు చూసి చూడనట్టుంటారు. అప్పుడు ఒక్క రోజులో చచ్చిపోతాయి అన్నమాట మొక్కలన్నీ.
ఎక్కువ ఏది పూల మొక్కలు, కూరగాయ మొక్కలు. ఈ పండ్లు ఏంటంటే మనకు దూరం నుంచి చూసినా కొంచెం డల్ అయిపోగానే మాకు డ్రిప్ ఉంది కాబట్టి వెళ్ళి డ్రిప్ వేసేస్తే వాటికి వస్తాయి. కానీ కూరగాయ మొక్కలకి వాటికి డ్రిప్పు పనిచేయదు. అందుకని నేను ఎప్పుడైనా నీళ్ళు పెట్టకపోతే అవి చనిపోతున్నాయి అన్నమాట. గోంగూర కోసుకొద్దామని వెళ్తే ఒక్క సీతాఫలం ఉందండి. మా అత్తయ్య గారికి మా గోంగూర అయితే ఎంత ఫేవరెట్ అయిపోయిందో, కానీ కోసి పంపించాలంటే కుదరట్లేదు. అసలు ఎంత పులుపు ఉందో ఇది కూడా. మనకేంటంటే మందులు వేయనప్పుడు దాని ఆ ఒరిజినల్ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. అసలు అంటే ఎంత పుల్లగా ఉండాలో అంత పుల్లగా ఉంది గోంగూర, అసలు తినలేనంత పళ్ళు పులిసిపోతుంది అనమాట. పచ్చడికి వాటికైతే బాగుంటుందేమో అనిపించింది నాకు. నేను పప్పులో పెడితేనే ఆ పులుపు తట్టుకోలేనంత పుల్లగా ఉంది. ఇది విరజాజండి. తోటంతా క్లీన్ చేయించాను. యాక్చువల్లీ ఈ వీడియో నేను అప్లోడ్ చేసేటప్పటికి తోటంతా క్లీన్ చేయించేసాను. అందుకే అవన్నీ కోసాను. వెళ్ళి ప్రూనింగ్ చేయాల్సినవి చేశాను. ఇంకా పని ఉంది, చేపిస్తూ ఉన్నాను. విరజాజులు పైకి అల్లుకుంది, చుట్టింటి మీద అల్లుకుంది. కొద్దిగా వచ్చినాయిలేండి, ఎన్నో ఒక 15 పూలు వచ్చినాయి అంతే. బోళ్ళన్నీ ఎప్పుడు పోస్తాయో, కొయ్యకపోయినా చూసుకోవాలి అని. వర్ష నిద్రపోయింది, చల్లబడిపోయిందండి, ఇప్పటికి చల్లబడింది. ఇంకొంతసేపు అక్కడ కూర్చొని ఇంట్లోకి వెళ్ళాను. వర్ష నిద్రపోతుందిలే చిన్నగా వెళ్దామని. ఇవి ఈరోజు నేను కోసినవన్నీ అన్నమాట. కొంచెం పూలు వచ్చినాయి. పూలు కూడా ఎంత వాసన వస్తున్నాయనండి, మంచి వాసన వస్తుంది. సరే అండి, ఇది ఈరోజు వీడియో. మళ్ళీ మన తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. అందరూ జాగ్రత్త.